కనిపిస్తుందంతా Gaya Ganga tea estate poor Kamal Bagan. Guys మనం టిఫిన్ బ్రేక్ కోసం అయితే ఆగాం. రూపాయలు ఉంది, 105 రూపాయలు 28 పైసలు.
कहाँ से सर आप लोग?
ఆంధ్రా సే
अमरावती।
ఛానలే Sai motovibes. Passing touch చేస్తున్నాడు చూసారా? ఇది ఉంటుంది కదా, మన సైడ్ అయితే తగలబెట్టేస్తారు.
Hello guys, welcome back to our YouTube channel Sai motovibes and good morning from Sukna, West Bengal. మనం ఈరోజు సుక్నా నుంచి యూపీ వైపు అయితే వెళ్ళబోతున్నాం. యూపీ మన యాక్చువల్ ప్లాన్ వచ్చేసి మేఘాలయ, బట్ మేఘాలయ ఎందుకు వెళ్ళలేదు ఏమనేది మనం లాస్ట్ బ్లాగ్లో చెప్పాను. ఇక్కడ నుంచి మనం యూపీ వైపు అయితే వెళ్తున్నాం. సో యూపీ ఇప్పుడు మనం bihar, యూపీ రెండు స్టేట్స్ అయితే కవర్ చేస్తాం. యూపీ నుంచి నేను ఒక ప్లాన్ అనుకున్నాను, ఆ ప్లాన్ అయితే చేస్తాను. ఫస్ట్ అయితే వీడియోకి లైక్ చేసి పూర్తి వీడియో చూడడానికి అయితే ట్రై చేయండి. ఇంకా మనం రైడ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. ఇంకా గోప్రో వ్యూలో కలుసుకుంటుంది మిమ్మల్ని.
ఎక్స్టెన్షన్ బాక్స్ ఉంది కదా, ఇది లాస్ట్ టైం మేము వచ్చినప్పుడు ఇక్కడే వదిలేసాం అనమాట. ఎందుకంటే ఇది రిపేర్ వచ్చింది. సో దీన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోయాం. మేము వెళ్ళిపోయాక వీళ్ళైతే రిపేర్ చేసి వాడుతున్నారు. సో మనం అడిగామన్నమాట, ఇచ్చేయండి మాకు అంటే తీసుకో అన్నారు. మళ్ళీ మనోడు వర్క్ మనోడు చేశాడు. సో కొంచెం ఎంతో కొంత నీ ఇష్టం వచ్చినంత అమౌంట్ ఇచ్చి తీసుకో అన్నారు. నేనేం చేశానంటే ఒక 60 రూపీస్ ఇచ్చి, ఎక్కడైనా అదే అవుద్ది, వైర్కైనా డబ్బులు అవుతాయి కదా అని ఇచ్చి తీసేసుకున్నా. ఇప్పుడు ఇది లేక చాలా ఇబ్బంది పడ్డాం ఈ 3 డేస్. సో ఇది తీసుకొని బ్యాగ్లో పెట్టేసుకోవడమే.
Hello guys, welcome back to our YouTube channel Sai motovibes. And మనం ఇప్పుడైతే రైడ్ అయితే స్టార్ట్ చేసాం. ఇక్కడ నుంచి మనం యూపీ వెళ్దామని ప్లాన్. యూపీ వచ్చేసి 750 కిలోమీటర్స్ ఎంత ఉంది. మనం ఇప్పుడు bihar నుంచి యూపీ అయితే ఎంటర్ అవుతాం. ఈరోజు ఈవినింగ్ కల్లా వెళ్ళగలుగుతామా లేదా అనేది తెలియాలి, చూడాలి. అండ్ ఇప్పుడు ఏమైందంటే నేను ఒక టీ ఎస్టేట్ చూపించాను మీకు. అది ఈ ఏరియాలోనే చాలా oldest tea estate, first tea estate అనమాట. అది మేఫేర్ టీ ఎస్టేట్ అని. అది ఏమైందంటే నేను కెమెరా ఆన్ చేసా, అది రికార్డ్ కాలే. మళ్ళీ ఇక్కడ కొంచెం దూరం వచ్చాక ఒక 100 మీటర్స్ వచ్చాక చూసుకున్నా ఏమైందని. ఇప్పుడు రికార్డింగ్ ఇప్పుడైతే స్టార్ట్ అయింది. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటాయి. ఈ ఏరియాలో వర్షం ఎప్పుడు పడితే అప్పుడే పడుతూనే ఉంటుంది. మొన్న మేము siliguri నుంచి, అంటే ఇక్కడ నుంచి డార్జిలింగ్ వెళ్ళేటప్పుడు అదే రూమ్లో ఉన్నాం, అక్కడ అలాగే వర్షం పడింది మార్నింగ్, ఎర్లీ మార్నింగ్. ఈరోజు కూడా అంతే, ఎర్లీ మార్నింగ్ వర్షం అయితే కంపల్సరీ పడుతుంది. సో మనమైతే వెళ్తున్నాం. అండ్ ఇంకోటి ఏంటంటే నిన్నటి బ్లాగ్ ఎవరైతే చూడలేదో వాళ్ళకి అర్థం కాదు, బట్ నిన్నటి బ్లాగ్లో మన బైక్ అయితే ఒక దగ్గర పడిపోయింది. పడిపోయిన తర్వాత ఇక్కడ పెట్టాను హెల్మెట్, పడిపోయి మామూలు పెట్టేసి వెళ్ళిపోయాను హెల్మెట్ విత్ గోప్రో. బట్ ఏమైందంటే అది పడిపోయి ఈ వైజర్ మొత్తం గీతలు పెట్టేసింది, హెల్మెట్ వైజర్ మొత్తం. ఆ వైజర్ కోసం నైట్ తిరిగాం కానీ దొరకలేదు నాకు. యాక్సర్ XBHP మోడల్కి వైట్ వైజర్ దొరకట్లేదు. అయితే ఎల్లో లేదంటే బ్లాక్ వైజర్స్ దొరుకుతున్నాయి, వాటితో రైడ్ అయితే చేయలేం. సో వైజర్ అయితే మార్చలేదు. అండ్ ఇంకోటి ఏంటంటే ఛార్జింగ్ హబ్ తీసుకున్నాం గోప్రోస్కి, చాలా ఇబ్బంది అయింది ఛార్జింగ్ హబ్ లేక. సో ఛార్జింగ్ హబ్ తీసుకున్నాం. ఈ వైజర్ ఇప్పుడు గీతలు పట్టేసింది ఫుల్గా. నైట్ అయితే అస్సలు కనిపించదు. ఇప్పుడైతే కొంచెమైనా పర్లేదు, నైట్ అయితే అస్సలు కనిపించదు. వీలైతే మన యూపీ వెళ్ళాకైనా వైజర్ అయితే చేంజ్ చేయాలి. ఇప్పుడు మ్యాప్స్ అయితే పెట్టుకోలేదు, మ్యాప్స్ పెట్టుకొని సిటీ బయటికి వెళ్ళాక మ్యాప్స్ పెడదామని ప్లాన్ చేశాను అనమాట. సిటీ బయటికి వెళ్ళే వరకు మనకు ఐడియా ఉంది రూటు, అక్కడ వరకు వెళ్ళిపోయి అప్పుడు రూట్ అయితే మ్యాప్స్ పెడతాం. ఇంకా ఏమవుద్దో చూడాలి మెయిన్ కూడా ఇక్కడ నుంచి ఎలాంటి అడ్వెంచర్స్ జరుగుతాయో యూపీ వెళ్ళేలోపు. ఓకే, మనం సిటీ బయటికి వెళ్ళాకైతే మాట్లాడదాం. ఇగోండి టీ ఎస్టేట్ వచ్చింది చూసారా, ఇదే మొత్తం టీ ఎస్టేట్. యాక్చువల్ అది వేరు, ఇది వేరు, ఇది డిఫరెంట్, అది డిఫరెంట్. ఆ మేఫేర్ దాంట్లో రిసార్ట్ కూడా ఉంది. ఆ రిసార్ట్ ప్రైజెస్ ఏం మనకు తెలియదు కానీ రిసార్ట్ కూడా ఉంది అక్కడ. ఇదిగోండి మొత్తం టీ ఎస్టేటే, రైట్ సైడ్ మొత్తం నీకు కనిపిస్తున్నది అంతా టీ ఎస్టేట్స్. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ఫస్ట్ ఈ ఛానల్ లైక్, ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మిగతా వ్లాగ్స్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటాయి. గైస్ ఇక్కడ చూడండి మా పరిస్థితి ఎలా ఉందో, సిటీ ట్రాఫిక్లో దొరికిపోయాం, siliguri ట్రాఫిక్లో మొత్తం. ఇక్కడ ఇంకో విషయం బాధ ఏంటంటే రోడ్డు కన్స్ట్రక్షన్ అవుతుంది, అందుకే ఇంత హెవీ ట్రాఫిక్ అయితే అయ్యింది. చాలా ఇబ్బంది అయిపోతుంది ఈ ట్రాఫిక్ వల్ల. చూడండి బురద బురద బురద. బగ్డోరా డోగ్రా. గాయస్ ఇప్పుడు మనం ఏషియన్ హైవే నెంబర్ 2 మీదకి అయితే వెళ్ళాలి. బగ్దోరాకి అయితే వెళ్తాం అనమాట. సర్వీస్ రోడ్లోంచి ఇక్కడ నుంచి డైవర్షన్ తీసుకొని సర్వీస్ రోడ్లో ఎంటర్ అయ్యి ఆ బగ్దోరా అనే పాయింట్కి వెళ్ళి ఏషియన్ హైవే నెంబర్ 2 మీదకి అయితే వెళ్ళిపోవాలి. అక్కడి నుంచి ఇంకా యూపీ యూపీ యూపీ. ఈ బైక్ మీద కూర్చోలేక నేనేం ఆలోచిస్తున్నా అంటే యూపీ నుంచి కిందకి అలా కొన్ని స్టేట్స్ కవర్ చేసుకొని రిటర్న్ అయిదామని అనుకుంటున్నా. ఏమంటారు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మేబీ ఇది ఈ వ్లాగ్ కూడా అప్లోడ్ అయ్యి పబ్లిష్ అయ్యే టైంకి నేను మ్యాక్సిమం యూపీలోనే ఉంటా. ఏం చేయాలో ఒక కామెంట్ సెక్షన్లో కొన్ని మీకు ఏమనిపిస్తుంది, కంటిన్యూ చేయమంటారా, కూర్చోలేకపోతున్నాను కొంచెం బ్యాక్ పెయిన్ ఎక్కువ వచ్చేస్తున్నాయి, వదిలేసి ఇంటికి వెళ్ళమంటారా ఏ అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే మ్యాక్సిమం దానికి తగ్గట్టుగా దేనికి ఎక్కువ ఓటింగ్ పడితే దానికి మనం ట్రై చేద్దాం. కూర్చోవడం కొంచెం కష్టంగానే ఉంది, కొంచెం చాలా కష్టంగా ఉంది. బట్ మన దగ్గర ఉండే బైక్తో మనం travel చేయాలి కాబట్టి travel చేస్తున్నాం అంతే. లెఫ్ట్ సైడ్ కనిపిస్తుందంతా గయా గంగా టీ ఎస్టేట్. మనం siliguri నుంచి హార్డ్లీ ఒక 10 to 15 kilometers వచ్చాక ఇదైతే ఉంటుంది. అదే ఇటు నుంచి వస్తే వెస్ట్ బెంగాల్ నుంచి వస్తే ఫస్ట్ ఇదే తగులుతుంది, గయా గంగా టీ ఎస్టేట్. ఇది చాలా పెద్దది కూడా. ఇది కూడా ఓన్లీ లెఫ్ట్ సైడ్ ఉంది, రైట్ సైడ్ లేదు, ఓన్లీ లెఫ్ట్ సైడే. ఆ చివరి వరకు కొండి, మధ్యలో చిన్న గుయ్య ఇది కనబడుతుంది కానీ చాలా దూరం వరకు టీ ఎస్టేటే మొత్తం. చూడండి మొత్తం. అండ్ ఇంకొక రైట్ అయితే తీసుకోవాలి మనం. రైట్ తీసుకున్న తర్వాత ఎక్కడ రైట్ అనేది నేను అక్కడికి వెళ్ళాక చెప్తాను. ఇక్కడ రైట్ తీసుకొని మనం ఇంకా అక్కడి నుంచి మొత్తం స్ట్రైట్ హైవే. సో ఆ హైవే పట్టుకునే వరకు మనం వెళ్ళాలి. గైస్ మనం ఆ టీ ఎస్టేట్ దాటిన తర్వాత ఒక 2 కిలోమీటర్స్ వచ్చేగానే గ్వాషక్పూర్ కమల్ బాగన్ అనే ఒక జంక్షన్ వస్తుంది. లెఫ్ట్ సైడ్ మనకి హైవే కనిపిస్తుంటుంది, ఫ్లైఓవర్. అక్కడ రైట్ తీసుకుంటే మనం ఈ రూట్ అయితే వస్తాం. అండ్ దుమూరియా కరేలి ఏదేదో ప్లేయర్లు ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ పేర్లు. మ్యాప్ అయితే ఇటు తీసుకెళ్తుంది. మనం అక్కడ చెప్పాను కదా, అక్కడ జంక్షన్ దగ్గర రైట్ తీసుకున్నాం, అది స్టేట్ హైవే అనమాట. ఆ స్టేట్ హైవేలోంచి తీసుకెళ్ళిపోతుంది మ్యాప్. సో మేము ఏం చేసామంటే మళ్ళీ రిటర్న్ వచ్చి ఇక్కడ పోలీస్ వాళ్ళు ఉంటే వాళ్ళు అడిగాం, మాకు ఇలా లక్నో వెళ్ళాలి యూపీలోకి. ఎలా వెళ్ళాలంటే ఇది ఈ హైవే పట్టుకోండి, ఇది నేషనల్ హైవే, ఇలా వెళ్తే స్టేట్ హైవే అని చెప్పారు. సో మనం మళ్ళీ నేషనల్ హైవే ఇందాక యూటర్న్ ఇలా తిరిగి ఇలా వెళ్ళాం కదా, అక్కడ రైట్ అని చెప్పా కదా, రైట్ కాకుండా లెఫ్ట్ తీసుకుంటే బ్రిడ్జ్, ఆ బ్రిడ్జ్ నుంచి ఫ్లైఓవర్ నుంచి కింద నుంచి మళ్ళీ సర్వీస్ రోడ్లోంచి హైవేలోకి అయితే ఎక్కేసాం. ఇక్కడ నుంచి ఇస్లామాపూర్, ఇస్లామాపూర్ తర్వాత రైట్ ఎక్కడో తీసుకోవాలి. నేను మ్యాప్ పెట్టుంటే కరెక్ట్గా డీటెయిల్గా చెప్పేవాడిని, మ్యాప్ పెట్టలేదు కాబట్టి డీటెయిల్గా చెప్పలేకపోతున్నాను. ఇస్లామాపూర్ దగ్గర ఏమైనా అప్డేట్ ఉంటే మేము చెప్తాను. గాయస్ మనం టిఫిన్ బ్రేక్ కోసం అయితే ఆగాం. హార్డ్లీ ఒక 30 నుంచి 40 కిలోమీటర్స్ వచ్చాం. అండ్ ఈ జంక్షన్లో అయితే ఆగాం. ఇక్కడ పూరి ఉందంటే ఎలా ఉంటుందో చూద్దాం. పూరితో ఏమిస్తాడో తెలీదు. పూరి అయితే తినేసి మళ్ళీ మన రైడ్ అయితే స్టార్ట్ చేసేద్దాం. మనమైతే ఇప్పుడే టిఫిన్ బ్రేక్ తీసుకున్నాం కదా, పూరి తిన్నాం. వరస్ట్కే వరస్ట్. పూరి బాగానే ఉంది కానీ కర్రీ అస్సలు ఉంది. అయినా మనం తినకపోతే బైక్ డ్రైవ్ చేయడం చాలా కష్టం. సో 3 పూరి తినేసి మళ్ళీ బైక్ అయితే ఎక్కేసాం. ఇప్పుడు మ్యాక్సిమం ఒక డైవర్షన్ ఉంటుంది, ఆ డైవర్షన్ అయిపోయాక మరి ఇంకే డైవర్షన్స్ ఉండవు. అండ్ కాశీ చెప్పాను మీకు. యాక్చువల్లీ లక్నో అయోధ్య అయితే 900 చేంజ్ ఉంది, 9 దగ్గర 957 are 857 అంత ఉంది. సో ఎంత డిస్టెన్స్ ఈరోజు ఒక్కరోజు ఎంతవరకు కవర్ చేయగలుగుతామో చూద్దాం, కవర్ చేసేద్దాం. గాయస్ ఇప్పుడు రూట్ పర్ఫెక్ట్ రూట్ అయితే పట్టుకున్నాం. ఎందుకంటే ఇది ఇప్పుడు మనం పూర్ణియా చెప్పాను కదా, పూర్ణియా బైపాస్ పట్టుకొని పూర్ణియా నుంచి గాజీపూర్, గాజీపూర్ నుంచి patna, patna కాదు గాజీపూర్ నుంచి వెళ్తాం అనమాట. patna పక్కకు ఉండిపోద్ది, patna టచ్ చేస్తాం, మనం patna బైపాస్లో వెళ్ళిపోతుంటాం. ఇస్లామాపూర్ అదే ముజాఫర్పూర్ అయితే తగలదు. ఇదే పూర్ణియా హైవే, స్ట్రైట్ హైవే అనమాట. ఇంకా ఎక్కువ డైవర్షన్స్ ఏమి ఉండవు అండ్ చాలా బాగుంటుంది రోడ్డు అని విన్నాను. మనకి వెస్ట్ బెంగాల్లో కూడా సజెస్ట్ చేసింది దీన్నే. సో ఇప్పుడైతే రూట్ కన్ఫర్మ్ అయింది, వెళ్ళిపోవడమే. ఇంకా ఇప్పుడు దాకా రూట్లో డైవర్షన్స్, రూట్లో కొంచెం చేంజెస్ అయితే ఉండేవి. ఎందుకంటే స్టేట్ హైవేకి వెళ్ళాం, మళ్ళీ నేషనల్ హైవేకి వచ్చాం. గాయస్ ఈ వెదురు బొంగులు ఉన్నాయి కదా, ఇక ఎదురు కనిపిస్తున్నాయి. ఈ వెదురు బొంగులు తెక్కొట్టి తీసుకొస్తున్నారు. ఇప్పటికి చాలా మంది సైకిల్స్లో అండ్ రిక్షాస్లో కూడా తీసుకొచ్చారు. ఆ రిక్షా ఉంది కదా, అది సైకిల్ అంటున్నాను, రిక్షా లేదంటే ఏదో బండికి కట్టి తీసుకురావడం అయితే ఏదో అలా తీసుకొస్తున్నారు. అది దేనికి యూజ్ చేస్తారో తెలియదు. అండ్ అంతే వెదురు బొంగులు ఎంతమంది కొడుతున్నా ఇంకెక్కడ ఉన్నాయి అనేది అర్థం కావట్లేదు. అది పంట వేస్తున్నారా లేదంటే అడవిలో దొరుకుతున్నాయా అనేది. బట్ చాలా ఎక్కువ అనమాట. ఇప్పటికిప్పుడు నేను ఒక 20 to 25 rickshaws అయితే క్రాస్ అయ్యి వచ్చాను. లాస్ట్ది అది. ఇంకా ముందు ఎన్ని ఉన్నాయో తెలియదు కానీ ప్రజెంట్గా అయితే అది లాస్ట్ది. ఎన్ని రిక్షాస్ ఉన్నాయంటే అన్ని రిక్షాస్లో ఆ ఎదురు బొంగులు, అంతే ఎదురు బొంగులు అన్నీ ఆ సైజే. ఒకటి సైజ్ తక్కువ ఎదురు బొంగు అయితే నాకు కనిపించలేదా, ఎందుకు అట్లా ఏం చేస్తారో అర్థం కావట్లే. అండ్ ఇంకో విషయం ఏంటంటే మనం పెట్రోల్ ఫ్యూల్ అయిపోయిందని, లో ఫ్యూల్ వచ్చిందని ఫ్యూల్ స్టాప్కి వెళ్ళాం. వెళ్తే వాడేం ఫస్ట్ ఎక్స్ట్రా ఆక్టేన్ 95 లేదా నార్మల్ ఎక్స్ట్రా పెట్రోల్ ఏముంటుంది కదా, లీటర్ కాడ ఒక 4 రూపీస్ పెరిగి సూపర్ ఇది అంటారు, అది వేసేస్తా అన్నాడు. అది వద్దు నాకు నార్మల్ పెట్రోల్ అయ్యి అంటే వేరే పంపు కాడికి పంపించాడు. వేరే పంపు కాడికి వెళ్ళా, అక్కడికి వెళ్తే వాడేమన్నాడంటే ఫుల్ ట్యాంకు ఎక్కడైనా ఎలా ఉంటుంది, గన్ తీసి డైరెక్ట్ కొడితే రన్ అయ్యి ఎంత ఫీడింగ్ వస్తే అంత ఫీడింగ్ మనం అమౌంట్ ఇవ్వాలి. బట్ ఇక్కడ ఏంటంటే మనం అమౌంట్ కొడితేనే పెట్రోల్ వస్తుందంట. సో మనకు వద్దు, ఇదేదో మోసంలా ఉందని మాకు వద్దని చెప్పేసి నెక్స్ట్ పెట్రోల్ స్టాప్కి అయితే నెక్స్ట్ ఎక్కడ దొరికితే అక్కడ బంకులో వేద్దామని వెళ్ళిపోతున్నాం. అంత లో ఫ్యూల్ వచ్చినా ఒక 3 to 4 litres అవుతుంది. ఇగోండి మాటల్లోనే పెట్రోల్ బంక్ అయితే వచ్చింది. ఇక్కడ 106 రూపాయలు ఉంది, 105 రూపాయలు 28 పైసలు అవుతుంది ఫుల్ పెట్రోల్ రేటు లీటర్. And మనమైతే ఫుల్ ట్యాంక్ పోయిస్తున్నాం. ఎన్ని లీటర్స్ పడుతుందో చూద్దాం. 3.89 లీటర్స్కి ఆల్రెడీ టచ్ అయిపోయింది మనకి గన్కి. 7 లీటర్లు 86 రూపాయలు 86 పాయింట్లు అయితే పట్టింది. 7 లీటర్లు 86 పాయింట్లు. అండ్ ప్రైస్ వచ్చేసి 827 రూపీస్ 50 పైసే. ఇంకా యూపీలో పెట్రోల్ ప్రైస్ ఎలా ఉంటుందో ప్రజెంట్కి, ఇంకా మనం వెస్ట్ బెంగాల్లో ఉన్నాం. సో ఇక్కడ భయ్యా బిల్ దేదోనా
हाँ हाँ हाँ, वही वही।
और ये वेस्ट बंगाल है ना?
हाँ, वेस्ट बंगाल।
bihar का बॉर्डर कितना दूर है?
यहाँ से किशनगंज मतलब 35, 35, 35 किलोमीटर।
हाँ, किशनगंज। हाँ, 35 కిలోమీటర్స్. ఠీక్. గాయస్, మనం bihar లో కూడా వచ్చేసాం. ఇక్కడ bihar లోకి ఎంటర్ అయిన తర్వాత ఒక దగ్గర 2 కిలోమీటర్స్లో రైట్ తిరగమంది చెప్పాను కదా మీకు, 19 or 18 కిలోమీటర్స్లో రైట్ తిరగమంది అని చెప్పాను. బట్ అలా తిరిగితే మళ్ళీ స్టేట్ హైవేలోకి వెళ్ళిపోతాం. సో స్టేట్ హైవే కాకుండా మనం నేషనల్ హైవే 27 పట్టుకొని వెళ్దామని ప్లాన్ మనకు. సో నేషనల్ హైవే 27 వచ్చేసి పూర్నియా దగ్గర నుంచి పూర్నియా బైపాస్ పట్టుకొని అలా వెళ్ళిపోవచ్చు ఈజీగా. సో పూర్నియా బైపాసే 66 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. గాయస్, మీరు అనుకోవచ్చు ఫస్ట్ ఒక రూట్ చెప్పాడు, రెండు మళ్ళీ ఇప్పుడు ఒక రూట్ చేంజ్ చేసిండు అని అనుకోవచ్చు, చేంజ్ చేశాడు అనుకోవచ్చు. ఇక్కడ మన సిచ్యువేషన్ ఏంటంటే హైవేలో వెళ్ళామంటే తొందరగా bihar బార్డర్ క్రాస్ అయ్యి వెళ్ళిపోతాం ఈవినింగ్ కల్లా. అది మా ప్లాన్. ఈరోజు ఈవినింగ్ కల్లా bihar ఎట్టి పరిస్థితుల్లో క్రాస్ అయిపోయి యూపీలోకి ఎంటర్ అయిపోవాలి. అందుకు ఏది ఈజియెస్ట్ వే ఉంటుందో అది చూస్తున్నాం. అందువల్ల నేను రోడ్ అటు ఒకసారి ఆ రూట్ అనుకుంటున్నా ఒకసారి, అండ్ ఈ రూట్ ఒకసారి అనుకున్నా. అండ్ ఇంకో రీజన్ ఏంటంటే మ్యాప్ పెట్టకపోవడం. ఈ రీజన్స్ వల్ల నేను ఫస్ట్ అయితే ఆ రూట్ అనుకున్నా, మళ్ళీ ఇప్పుడు రూట్ అయితే చేంజ్ చేసాం. ఇప్పుడు రూట్ అయితే ముందు నుంచి హైవే అనుకున్నాం, అదే చెప్పాను మీకు కూడా. సో ఇప్పుడు ఏకంగా హైవే అండ్ మ్యాప్ కూడా పెట్టాం. 62 కిలోమీటర్స్ వెళ్ళే వరకు మనకు మ్యాప్తో మరి పని లేదు. సో ఇది అందువల్ల కన్ఫ్యూజ్ అయితే అటు ఇటు కన్ఫ్యూజన్ అయితే వచ్చింది. ఇదే కిసాన్ గంజ్ గాయస్. ఇక్కడ వెస్ట్ బెంగాల్ అండ్ bihar బార్డర్కి వచ్చేసరికి రైస్ బాగా పండుతుంది అనుకుంటా. చూడండి, ఈ రైసా మొక్కజొన్న ఇది రైస్ కాదు, సారీ, దగ్గరకు వచ్చి చూస్తే అర్థమైంది. ఇదంతా చూడండి మొక్కజొన్న. అండ్ అలాగే రైస్ కూడా గట్టిగా పండేటట్టుంది, ఎందుకంటే రైస్ మిల్లుకి చాలా బళ్ళు వెళ్ళాయి. నేను చూశాను ఇలాగ ఇయ్యే ట్రక్స్ ఎన్ని వెళ్ళాయో లెక్కే లేదు, అసలు లెక్క అంటే లెక్కే లేదు. అక్కడ బళ్ళు అయితే అన్ని బళ్ళు ఉన్నాయి. ఈ కారుడు ఉన్నాడు కదా, ఇందాక లారీ ఉంది ఎదురుగా, వెనకతలో వచ్చి హార్న్ కొడుతున్నాడు. ఇప్పుడు ప్లేస్ ఉంది కాబట్టి వెంటనే స్పేస్ ఇచ్చాను, ప్లేస్ లేని కానీ నేను ఎలా సైడ్ ఇస్తానని అనుకుంటాడు ఏంటో అర్థం కాదు. అలాంటివి ఇలా బుర్ర గట్ట బుర్ర తక్కువ వెదవాళ్ళందరూ డ్రైవింగ్కి ఎక్కితే ఇలాగే ఉంటుంది మనకి. అంటే బ్రిడ్జ్ మీద పుచ్చకాయలు అమ్ముతున్నారు. అక్కడికి ఆల్రెడీ చాలా ప్లేస్ నుంచి చాలా దూరం నుంచి కనబడే మనకి. ఒక 10 మీటర్స్ డిస్టెన్స్ నుంచి పుచ్చకాయలు అయితే కనిపించాయి. మొత్తం పుచ్చకాయలు అక్కడ అమ్ముతున్నారు చూడండి. అదంతా మొక్కజొన్న పంటే. రోడ్డు అసలు ఏం బాగట్లేదు. ఈ బ్రిడ్జ్ మీద చాలా ఊపేస్తుంది బండిని. మొత్తం మొక్కజొన్న చూసారా కనిపిస్తుందా? మొత్తం మొక్కజొన్న, ఇది కింద రైస్ మొత్తం మొక్కజొన్న. అండ్ అలాగే అది మొక్కజొన్న కంకులు ఇరిసేసి ఇలా పోగుల్లో పెడుతున్నారు. ఇప్పుడు ఒకప్పుడు కటిక పుల్లలు పెట్టేవారు అలా, ఇప్పుడు అలా పెడుతున్నారు. చూడండి ఎలా ఉందో. ఇదిగోండి చూడండి మొక్కజొన్న ఇది ఉంటుంది కదా, మన సైడ్ అయితే తగలబెట్టేస్తారు. ఇటు సైడ్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే వాటిని తీసుకొచ్చి ఏదో చేయడానికి అయితే ఆపారు. మొత్తానికి ఏం చేస్తారనేది మనకు తెలియదు, బట్ ఏదో చేస్తారు. దాన్ని ఎందుకు ఇలా పెట్టారు అన్నది తీసుకొచ్చి కట్టలు కట్టల కింద తీసుకొచ్చి ఉంచుతున్నారు. ఇదిగోండి కట్టలు కట్టల కింద మొత్తం అదే. ఈ జంక్షన్ నిండా అదే. లెఫ్ట్ సైడ్ ఈ రోడ్డు ఖరాబ్ ఉంది, రోడ్డు అయితే బాగాలేదు. సో ఆ రోడ్డు అంతా వదిలేసి ఈ రోడ్డు మీదకి డైవర్షన్ ఇచ్చారు. సో వీళ్ళు ఏకంగా కర్రలు ఆ కుప్పలు మా జొన్న మొక్కజొన్న కంకి మొత్తం ఎండబెట్టి కూడా మొత్తం అంతా ఇక్కడే. ఎందుకు ఏం చేస్తారో తెలియదు కానీ ఏదో చేస్తారు వీళ్ళు. గైస్ మనం పూర్ణియా బైపాస్ రోడ్డుకి అయితే వచ్చేసాం. రైట్ వెళ్తే పూర్ణియా సిటీలోకి వెళ్తాం. అండ్ ఇక్కడ నుంచి patna చూడండి 306 కిలోమీటర్లు, బగల్పూర్ 93, ఇంకా patna యే 306 కిలోమీటర్లు ఉంది ఇక్కడ నుంచి. మనం ఇంకొక 809 కిలోమీటర్స్ వెళ్తే కానీ మన టార్గెట్ అయితే రీచ్ అవ్వలేం. అండ్ ఇక్కడ నుంచి బైపాస్ అనమాట ఇది. అలా వెళ్తే పూర్ణియా సిటీలోకి వెళ్తాం, ఇలా బయట నుంచి వెళ్ళిపోయి మళ్ళీ హైవే అయితే ఎక్కుతాం. ఇది స్టేట్ రోడ్డు. సో కొంచెం గలీజ్గా ఉంటుంది ఈ రోడ్డు నాకు తెలిసినంత వరకు, చూసుకొని వెళ్ళడమే. మన ఎదురుగా ఉన్నాడు కదా వాడు, ట్రాఫిక్ లాగాడు ఈ లారీ వెనకతల, నేను ఆడి వెనకతల లాగాను అనమాట కొంచెం డిస్టెన్స్లో. లెఫ్ట్ సైడ్ ఒకటి పాన్ పరాక్ వేస్తున్నాడు. పాన్ పరాక్ కవర్ ఉంటుంది కదా, అది ఇందులో వేసుకొని చేతులు వేసుకొని పాన్ పరాక్ కవర్ని ఇలా ఇలా ఇసిరాడు. అది ఎగురొచ్చి మనోడి ట్యాంక్ మీద పడి మనోడి మీద వెళ్ళి పడింది.
ఈడేమో ఇసిరినోడేమో అటు ఇటో చూసుకుంటున్నాడు, ఈడేమో ఆడికి చూస్తున్నాడు. గొప్ప కామెడీ అయింది ఇక్కడ. రికార్డ్ చేయడానికి వెంటనే కుదరలేదనమాట, ట్రాఫిక్లో ఉన్నాం. సో ఇదే నేషనల్ హైవే 231 అంట. ఇక్కడ నుంచి bihar చెప్పాను కదా, పూర్ణియా నుంచి patna వెళ్ళే రూట్. ఈ రూట్ చూడండి ఎలా ఉందో. ఇది నేషనల్ హైవే. దీని మీద ఆల్మోస్ట్ 183 కిలోమీటర్స్కి ఇదే రూట్. మనకి ఏం జరుగుద్దో అటు చూడండి, కారు అటు చూడండి, ఇంకా వెళ్ళే కొద్దీ ఇంకా మీదకి వస్తున్నాడు. అందుకే bihar చాలా డేంజరు, చాలా జాగ్రత్తగా ఉన్నట్లు. ఎవరైనా bihar అవాయిడ్ చేయండి కొంచెం, సాధ్యమైనంత వరకు bihar అవాయిడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. అటు చూసారా, ఏ సిగ్నల్ లేదు, ఏటి లేదు, తిరిగిపోతండి అంతే. గైస్ మన సైడ్ పాత రోడ్లు ఉండేవి కదా, హైవేస్, 2 లేన్ రోడ్స్, అప్పుడు అలా ఉన్నది ఇది ఏరియా అంతా మ్యాక్సిమం అంతే. నేషనల్ హైవే 231 అంతా అంతే. మనం ఇదే హైవే మీద 183 కిలోమీటర్స్ అన్నాను కదా, వెళ్తూనే ఉన్నాం. 155 ఉంది, ఇంకా ఇదే రూట్లో వెళ్ళాలి మనం. 183 కిలోమీటర్స్ ఇదే రూట్లో వెళ్ళాలి. మనం 30 పైన వచ్చేసాం, 155 కిలోమీటర్స్ ఉంది ఇంకా. ఈ ఏరియా అంతా ఫుల్ పచ్చదనంతో మన పాత డేస్, పాత రోజుల్లో ఎలా ఉండేది రోడ్స్ అలా గుర్తొస్తున్నాయి. ఎందుకంటే అప్పట్లో చెట్లు గట్ట ఎక్కువ ఉండేవి రోడ్డు పక్కన. ఇప్పుడు ఆ చెట్లు గట్ట ఏం తీసేశారు కానీ రోడ్డు పక్కన అయితే వీళ్ళు చెట్లు బాగా ఉంచారు. దీని మీద అస్సలు కూర్చోలేకపోతున్నాం. మార్నింగ్ నుంచి ఇప్పుడు దాకా 200 కిలోమీటర్లు travel చేసాం మనం. అసలు చాలా అంటే చాలా కష్టంగా ఉంది కూర్చోడానికి. అజీజ్ బ్రోకే ఆ బండి ఉందా, అడ్వెంచర్ హిమాలయన్ ఉంది కదా, ఆ హిమాలయన్ మీద నుంచొని నుంచొని కూర్చొని కాల్స్ ఆపుకొని డ్రైవ్ చేస్తున్నాడు. నేనైతే ఇది ఎంతే బండి, ఈ బండి మీద కూర్చోవడం నుంచోవడం అన్నీ కష్టమైపోతున్నాయి. తున్నాం.
कहाँ से सर आप लोग?
ఆంధ్రా సే,
अमरावती।
అమరావతి
अमरावती महाराष्ट्र।
నై, ఆంధ్ర ఆంధ్ర ఆంధ్రప్రదేశ్.
आंध्रा आंध्रा। चलिए खाना खा लीजिए।
గాయస్ మనమైతే ఇక్కడ తినేసాం చాంద్ హోటల్. ఇక్కడ మనం ఫుడ్ బ్రేక్ అయితే అయిపోయింది. ఇప్పుడు టైం వచ్చేసి 2:36 అయింది. అండ్ patna ఇంకా 230 ఆ 200 అంత కిలోమీటర్స్ అవుతుంది. అండ్ మొత్తం యూపీ బార్డర్ వచ్చేసి మనకి ఎంత 460 కిలోమీటర్స్ అవుతుంది. ఈ 460 కిలోమీటర్స్ మనం కవర్ చేయగలుగుతామా లేదా చూడాలి ఇప్పుడు. సో స్టార్ట్ అయితే అయిపోయాం రైడ్. ఈ బాగా అంటే బాగా ఎండగా ఉంది ఇటువైపు, చూద్దాం ఏం జరుగుద్దో. ఇప్పుడు 3 అయిపోతుంది టైం వచ్చేసి. 2:36 అన్నా కానీ యాక్చువల్ టైం అయితే ఇది రాంగ్ టైం ఇక్కడ చూపిస్తుంది ఆల్రెడీ. యాక్చువల్ టైం వచ్చేసి 3 to 3 అయింది. ఇంకా చూడాలి ఏం జరుగుద్దో. అండ్ ఫుడ్ ఏం తిన్నా అంటే mutton with rice, mutton curry and with రైస్తో తిన్నామన్నమాట. సూపర్. ఇప్పుడు దాకా గడ్డి గడ్డి తిన్నాం. వెస్ట్ బెంగాల్ ఎంటర్ అయిన కాంచి, కోల్కతా ఎంటర్ అయిన కాంచి గడ్డే. కోల్కతాలో ఒక్కరోజు బైక్ సర్వీస్కి ఇచ్చిన రోజు ఒక్కరోజు మనకి చికెన్ ఫుడ్ అయితే దొరికింది, బిర్యానీ. అది అంతేం లేదు. ఆ తర్వాత నుంచి అంతా గడ్డి.
గడ్డి తిన్నాం ఈరోజు, మంచిగా చికెన్ మటన్ వేసుకొని రైస్ అయితే తిన్నాం అనమాట. బాగుంది. మన సైడ్ ఫుడ్ ఎలా ఉంటుందో సేమ్ అలా ఉంది. చాలా బాగా అనిపించింది. తక్కువ రేటు కూడా తక్కువ, రేటు కూడా 200 ఎంత తీసుకున్నారు ప్లేట్కి. చాలా బాగా అనిపించింది, తక్కువ అనమాట. తక్కువ ప్రైస్లో మంచి ఫుడ్ అయితే దొరికింది. అదే ఈ 200 పెట్టినా ఏం వచ్చేది కాదు సిక్కిం డార్జిలింగ్ సైడ్ పెట్టే వెళ్తే. సో ఇప్పుడు చాలా బెటర్. డార్జిలింగ్ సిక్కింలో అయితే బ్రెడ్ ఆమ్లెట్ 130 ఎంత తీసుకున్నాడు, డార్జిలింగ్లో కూడా 100 ఎంత తీసుకున్నాడు. గాయస్ మనం భోజనం కాగి ఆల్మోస్ట్ ఒక 35 మినిట్స్లో 50 కిలోమీటర్స్ అయితే కవర్ చేసాం లంచ్ బ్రేక్ అయిపోయాక. అండ్ ఇంకా patna వచ్చేసి 206 కిలోమీటర్స్ ఉంది. మీకు ఇందాక చెప్పాను 230 అని, కాదు 250 కిలోమీటర్స్ ఉండేది. ఇప్పుడు 206 ఎంత ఉంది, 256 కిలోమీటర్స్ ఎంత సంథింగ్ ఉండేది, 250 చేంజ్ మనం భోజనం ఆగే దగ్గర నుంచి. అండ్ ఇప్పుడు వచ్చేసి 206 కిలోమీటర్స్ ఉంది. మనం ఇంకా 100 కిలోమీటర్స్ వెళ్ళాక లెఫ్ట్ అయితే తీసుకోవాలి. 100 కూడా కాదు, 93 ఎంత ఉంది డిస్టెన్స్. మన అజీజ్ బ్రో వెనక్కి ఆగాడు. అజీజ్ బ్రో ఇంకా నాకు, అజీజ్ బ్రోకి నాకు 4 to 5 kilometre distance అయితే ఉంటుంది. ఎందుకంటే మన అజీజ్ బ్రో ఒక ప్లేస్ దగ్గర ఆగాడంట, అక్కడ చిన్న యాక్సిడెంట్ చిన్నది ఏదో అయ్యి చిన్న గొడవ అయిందంట వేరే వాళ్ళకి, వేరే వాళ్ళు ఎవరెవరికో. మనోడు అక్కడ ట్రాఫిక్లో జామ్ అయ్యాడు, మనం అప్పటికే దాటేసాం అది. సో వచ్చే నేను వెళ్తుంటాను అని చెప్పా. ఇది అండ్ చాలా కష్టంగా ఉంది గాయస్ అసలు ఈ రైడ్. ఈ బండి మీద అసలు ఆల్ ఇండియా రైడ్ కరెక్ట్ కాదు నాకు అర్థమైంది. ఎందుకంటే కూర్చోడానికి చాలా కష్టంగా ఉంది.
యాక్సిడెంట్ ఏదైంది, మొత్తం లోడ్ అంతా దించేస్తున్నారు చూడండి. ఏది గుద్దిందో కనబడలేదు కానీ మొత్తం క్యాబిన్ మొత్తం ఎగిరిపోయింది.
ఈ రోడ్లో చాలా కామన్ యాక్సిడెంట్స్, కానీ ఎవరు కొట్టాడో కానీ అసలు క్యాబినే లేదు దానికి. ఈ రోడ్లో చాలా కామన్ అది యాక్సిడెంట్స్. ఎవడు గుద్దాడో ఎలా గుద్దాడో అర్థం కాలేదు, ఇదే లేదు. క్యాబిన్ మొత్తం పోయిందండి, క్యాబిన్ మొత్తం ఎగిరిపోయింది.
चैनल है आपका?
ఛానలే
चैनल है।
Sai motovibes.
कहाँ कहाँ अभी तक घूमे हैं? कहाँ कहाँ अभी तक घूमे हैं?
ఆల్ ఇండియా घूमने के लिए, All India, all India.
कहाँ? चलिए ठीक है, ठीक है।
చూసారు కదా ఎక్కడ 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 తిరుగుతున్నావు అని అడుగుతున్నారు. నా హెల్మెట్లో సాంగ్స్ రన్ అవుతున్నాయి, సో సగం సగం వినబడుతుంది మనకి, అందువల్ల కొంచెం టైం తీసుకున్నా. అండ్ మన అజీజ్ భాయ్ ఆగమంటున్నాడు, ఆగుదాం ఓ దగ్గర.
कैमरा चालू है, कैमरा चालू है।
కెమెరా చాలు. ఇదిగోండి పాసింగ్ టచ్ చేస్తున్నాడు చూసారా.
పాసింగ్ కొట్టుకొని ఏదో ఒకటి కెలుగుతూనే ఉన్నాడు అలా వచ్చిన కాంచి. అండ్ ఒక ఫ్యూల్ స్టాప్ కావాలి మనకి నెక్స్ట్. ఇప్పటికి ఫుల్ ట్యాంక్ వేయించి ఎంత దూరం వచ్చామంటే 221 కిలోమీటర్స్ అయితే వచ్చింది ఫుల్ ట్యాంక్ వేయించాక. అంటే దాని మైలేజ్ ఎంత వచ్చిందంటే 7.50 లీటర్స్ అయితే పట్టింది. అండ్ దాని 220 కిలోమీటర్స్ వచ్చింది. అప్పుడు క్యాలిక్యులేట్ చేయండి వచ్చేస్తుంది. సో ఇప్పుడు మనమైతే స్టార్ట్ అవుతున్నాం ఇద్దరం కలిసి. మనం patna కి ఇంకా ఆల్మోస్ట్ 140 150 దగ్గర కిలోమీటర్స్ ఉంటుండగా డబల్ రోడ్ అయింది చూడండి, 4 లేన్ రోడ్ అయింది. సో ఇక్కడ నుంచి మనకి నాకు తెలిసినంత వరకు బాగానే ఉంటుంది. ఇప్పుడు దాకా చాలా అంటే చాలా ఇబ్బంది. అసలు bihar అన్నందుకు bihar లానే ఉందిరా బాబు. ఇక ఏటి వీళ్ళు డ్రైవింగ్లు ఏంటి, ఎవడు ఎందుకు వస్తున్నాడు ఎవడు ఎందుకు వెళ్ళిపోతున్నాడో అర్థం కావట్లేదు. ఒక్కొక్కడు అయితే ఇలా ఇలా వచ్చి ఇలా దూరిపోవడం, ఇలా వచ్చి దూరిపోవడం జరుగుతుంది. ఎవడు ఎందుకు వెళ్తున్నాడో అర్థం కావట్లేదు, ఎవడు ఎందుకు వస్తున్నాడో కూడా అర్థం కాలేదు. ఒక్కో దగ్గర అయితే ఒక సైకిలోడు అయితే, నేను సైకిలోడు అయితే లెఫ్ట్లో ఉన్నాడు, నేను రైట్లో ఉన్నా. ఆడు హార్న్ కొట్టా చూశాడు, చూసి మళ్ళీ అడ్డకు దూరాడు, ఇలా ఇలా వచ్చాడు, ఇలా వచ్చింది. అది రికార్డ్ కాలేదు కానీ అలా ఇలాంటి సిచ్యువేషన్ ఉంది ఈ bihar లో. ఎవడు bihar అయితే మ్యాక్సిమం అవాయిడ్ చేయడానికి అయితే ట్రై చేయండి గాయస్. అందులో సింగిల్గా అసలు రాకండి bihar. బాగానే ఉంటుంది అంటున్నారు. వీళ్ళకి డ్రైవింగ్ సెన్స్ చాలా తక్కువలా ఉంది నాకు ఫీల్, నాకు ఒపీనియన్. ఎదురుగా సన్సెట్ చూడండి, సూపర్ వ్యూ అయితే కనిపించింది కదా. ఆ బిల్డింగ్ ఆడు ఆపేశాడు. అండ్ మనకు ఒక పెట్రోల్ స్టాప్ అయితే కావాలి. అండ్ ఈ ఊరి పేరు ఏంటో తెలుసా మీకు? బేగుసరాయ్ అంట. డిఫరెంట్గా ఉంది కదా పేరు. సో మనకి ఇప్పుడు ఒక ఫ్యూల్ స్టాప్ అయితే కావాలి. ఫ్యూల్ స్టాప్ ఫ్యూల్కి వెళ్ళి పెట్రోల్ వేయించుకొని, అండ్ ఈ మిర్రర్ ఒకటి లూజ్ అయిపోయింది. మనం పెట్రోల్ వేయించుకుని ఇప్పుడే టూల్ కిట్ అయినా ఓపెన్ చేసి ఎలా అలా మిర్రర్ అయితే టైట్ చేయాలి. సో ఇక్కడ ఎంత ఉందో bihar లో పెట్రోల్ ఎంత ఉందో చూద్దాం. 91 రూపీస్ 83 పైసే డీజిల్, పెట్రోల్ 105 రూపాయలు. గాయస్ మనమైతే పెట్రోల్ అయితే ఫిల్ చేయించేసాం. మళ్ళీ 8.5 లీటర్స్ దగ్గర, 8.5 ఎక్కువ కానీ 8.5 లీటర్స్ కానీ పట్టింది. అండ్ ఇందాక 7.5 లీటర్స్తో 275 కిలోమీటర్స్ వచ్చింది. సో దాన్ని బట్టి మైలేజ్ ఎంత వస్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి మీరు. అండ్ అలాగే ఇప్పుడు మళ్ళీ 8.5 లీటర్స్ వేయించాం. ఇంకా మన patna వచ్చేసి 6.1 కిలోమీటర్స్లో లెఫ్ట్ తీసుకోవాలి. అండ్ patna వచ్చేసి 80 to 90 kilometres ఆ రేంజ్లో ఉంటుంది. సో వెళ్తున్నాం. ఈరోజు నైట్కి patnaలో ఆగాల లేదంటే బయటికి వెళ్ళిపోవాలా అనేది ఇంకా థింకింగ్లోనే ఉంది. మనం patna రీచ్ అయ్యే టైం బట్టి మీకు అప్డేట్ ఇస్తాను. సో ఇది ఇక్కడ చీకట్లో మరి వ్లాగ్ అయితే చేయదలుచుకోలేదు. సో అందుకని ఇక్కడ ఇలా.
సో గైస్ మనం patna అయితే వచ్చేసాం. patna వచ్చేసరికి ఈవినింగ్ 8 అయితే అయింది. 8 అయితే మనం రూమ్ తీసుకొని ఇక్కడ నుంచి ఈ టైంలో కరెక్ట్ కాదు మనం bihar లో travel చేయడం అని నైట్ టైము. సో మనం రూమ్ అయితే తీసేసుకున్నాం. రూమ్ తీసేసుకొని ఇక్కడ పార్కింగ్ బాగా సెట్ అయింది మనకి. పార్కింగ్ బాగా సెట్ అయ్యడం వల్ల ఇక్కడ రూమ్ తీసుకొని ఇక్కడ ఉండిపోయాం మనం. హైవే పక్కనే ఉన్నాం. అండ్ ఈరోజు బ్లాగ్ ఇక్కడితో క్లోజ్ చేసేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you guys.